Nellore జిల్లా ముత్తుకూరు మండల కేంద్రంలోని సబ్ రిజిస్ట్రార్ కార్యాలయంలో శుక్రవారం సాయంత్రం ఓ భూమి రిజిస్ట్రేషన్ తాలూకా విషయంలో సబ్ రిజిస్ట్రార్కి కుంచం సేనయ్య అనే వ్యక్తికి మధ్య వాగ్వాదం చోటు చేసుకుంది. చుక్కల భూములుగా నమోదైన భూములకు రిజిస్ట్రేషన్ చేయడం కుదరదని అధికారులు చెప్పడంతో స్వాధీన అగ్రిమెంట్ చేయించుకోవడం జరిగిందని కుంచం సీనయ్య అనే వ్యక్తి తెలిపారు. అయితే అదే భూమిని కొద్ది రోజుల తర్వాత వేరే వ్యక్తికి ఎలా రిజిస్ట్రేషన్ చేస్తారని సీనయ్య అధికారులను ప్రశ్నించారు. ఇదే విషయమై ముత్తుకూరు సబ్ రిజిస్ట్రార్ మీడియాతో మాట్లాడుతూ నిబంధనల ప్రకారమే రిజిస్ట్రేషన్ చేశామని, రిజిస్టర్ కాని స్వాధీన అగ్రిమెంట్లు తమ పరిధిలోకి రావని, రీసర్వే ద్వారా వచ్చిన ఎల్పీ నంబర్ ఆధారంగా రెవెన్యూ రికార్డుల ప్రకారమే రిజిస్ట్రేషన్ చేశామని సబ్ రిజిస్ట్రార్ తెలపడంతో వివాదానికి తెరపడింది.
ముత్తుకూరు మండలంలో వేళ్లపాలెం వెంకటశేషారెడ్డి అనే వ్యక్తి దగ్గర ఎకరా 25 సెంట్లు పొలాన్ని కొనుగోలు చేశాం. ఆ రోజు ఈ రిజిస్టర్ ఆఫీస్ దగ్గరికి వస్తే ఈ రిజిస్టర్ ఆఫీస్ వాళ్ళు ఇది చుక్కల భూమి, దీన్ని మేము రిజిస్ట్రేషన్ చేయలేము అని చెప్పిన తర్వాత మేము ఏం చేసామంటే ఆ చుక్కల భూమికి స్వాధీన అగ్రిమెంట్ రాయించుకున్నాం. ఇప్పుడు చుక్కలు తొలగిస్తే అప్పుడు ఈ భూమిని మాకు రిజిస్ట్రేషన్ చేసేటట్టు స్వాధీన అగ్రిమెంట్ రాయించుకున్నాం. తర్వాత ఇప్పుడు ఈ చుక్కలేమో తొలగించాల, ఎక్కడ తొలగించలేదు అనేది అందరికీ తెలుసు. కానీ ఇప్పుడు అక్టోబరు 8వ తేదీ ఇందుకూరి మోహన్ వెంకట నాగ చైతన్య సూర్య అనే వ్యక్తికి రిజిస్ట్రేషన్ అయిపోయింది. అంటే చుక్కల భూమి డబ్బులు ఇస్తే రిజిస్ట్రేషన్ అయిపోద్దా, డబ్బులు ఇవ్వకుంటే రిజిస్ట్రేషన్ కాదా అని నేను రిజిస్ట్రార్ గారిని ఒకసారి నిలదీసి అడిగాను. ఇప్పుడు ఏంటంటే మేము డబ్బులు కట్టాం, అగ్రిమెంట్ రాయించుకున్నాం, స్వాధీన అగ్రిమెంట్ రాయించుకున్నాం, మాకు స్వాధీన అగ్రిమెంట్ ఉంది. కానీ ఈరోజు ఇక్కడ వేరే వాళ్ళ పేరు మీద రిజిస్ట్రేషన్ అయిపోయింది. ఇప్పుడు మా పరిస్థితి ఏంది? మేము డబ్బులు కట్టి రిజిస్ట్రేషన్ చేయించుకున్న వాళ్ళ పరిస్థితి ఏంది? ఏం చేయాలా? ఈ రిజిస్టర్ ఆఫీసులో లంచం ఇస్తేనే రిజిస్ట్రేషన్ అవుతుంది, లంచం ఇవ్వకపోతే రిజిస్ట్రేషన్ కాదు.
సర్వేపల్లి బిట్ 5లో దాంట్లో ఉన్న సర్వే నెంబర్లలో ఉన్న ల్యాండ్ని రిజిస్ట్రేషన్ చేయమన్నప్పుడు అవి మేము ప్రొహిబిటెడ్ ల్యాండ్ చెక్ చేసాం. చేసినప్పుడు అవి డాటెడ్ ల్యాండ్ కింద ఉన్నాయి. అది లాస్ట్ ఇయర్ సంగతి. ఆ తర్వాత మాకు రీసెంట్గా అక్టోబర్ 8వ తేదీ ఈ ఇందుకూరి నాగసూర్య అనే అతను వచ్చి ఈ ఎవరైతే కుంచా సీనయ్యకి ఆల్రెడీ ఒప్పందం ఇచ్చున్నారో వాళ్లే వచ్చి రిజిస్ట్రేషన్ చేసినప్పుడు మేము డాక్యుమెంట్ ప్రొడ్యూస్ చేసినప్పుడు పీపీ లిస్టు చూసాము. అది జీవో నంబర్ 163 కింద ఎల్పిఎం నంబరు సర్వే రీసర్వే అవ్వడం వల్ల ఆ సర్వే నంబర్లు మారి ఉన్నాయి. దానికని ఎల్పి నంబరు బాగుంది, అందున అది పట్టా భూమి కింద ఉంది కాబట్టి కోరిలేషన్ స్టేట్మెంట్ అంతా చెక్ చేసుకున్నాం. పట్టా భూమి కింద ఉంది కాబట్టి ఎల్పిఎం నంబర్ బాగుంది కాబట్టి రీసర్వే అయ్యి సర్వే నంబర్లు మారాయి కాబట్టి మాకు పీడీ డాక్యుమెంట్లో కూడా అది రిజెక్ట్ కాలేదు. కలెక్టర్ గారు ఇచ్చిన న్యూ జీవో ఇన్స్ట్రక్షన్స్ ప్రకారము అది సూపర్ సైడెడ్, గతంలో ఉన్న సర్వే నంబర్స్ సూపర్ సైడెడ్ కింద మేము అలా అనుమతించి దాన్ని రిజిస్ట్రేషన్ చేసాం. అయితే ఈరోజు కుంచాసేనయ్య గారు మాకు అప్పుడు చేయలేదు ఇప్పుడు చేశారు అని అడుగుతున్నారు. కానీ ఇతను ఇది తెలిసిన తర్వాత చమర్తిపల్లి సుబ్రహ్మణ్యం అనే అతను రైటరు, ఈ రిజిస్ట్రేషన్ చేయించిన ఆయన్ని పిలిచి ఈ విషయం తెలియగానే అతన్ని కూడా అడిగినప్పుడు అతను ఈ ఇందుకూరి నాగసూర్య పార్టీతో మాట్లాడి అతని దగ్గర కనుక్కుంటే మాకు స్వాధీన అగ్రిమెంట్ రాసిచ్చున్నాడు అని చెప్పి అది కూడా మాకు ఇలా ప్రింట్ ఇచ్చిపోయాడు కొద్దిసేపటి ముందు. ఈ ప్రింట్ని వెరిఫై చేస్తే కూడా కుంచా సీనయ్య గారి కన్నా ముందే ఇతను స్వాధీన అగ్రిమెంట్ రాసిచ్చేస్తున్నాడు. అయితే ఇవి అన్రిజిస్టర్డ్ కాబట్టి ఏది సీనయ్య గారికి రాసిచ్చింది కానీ ఈ నాగసూర్యకి రాసిచ్చింది కానీ ఇవి అన్రిజిస్టర్డ్. మాకు ఈ అన్రిజిస్టర్డ్ స్వాధీన అగ్రిమెంట్లతో ఎటువంటి సంబంధం ఉండదు. అది రిజిస్టర్ అయి ఉంటే మేము పరిగణలోకి తీసుకుంటాం. అలా ఇవ్వలేదు కాబట్టి మేము మా దగ్గరికి ఒక డాక్యుమెంట్ వచ్చినప్పుడు పీపీ లిస్టును వెరిఫై చేసుకుంటాం. అందుకు సంబంధించిన కోరిలేషన్ స్టేట్మెంట్, రీసర్వే జరుగుంటే ఎల్పిఎం ఇవన్నీ చెక్ చేసుకొని కరెక్ట్గా ఉంటేనే రిజిస్ట్రేషన్కి అనుమతిస్తాం. కానీ ఎప్పుడు ఇంతవరకు పీపీ లిస్ట్లో ఉన్నది ఒక్క సెంటు భూమి కూడా మేము వేరేగా ఎప్పుడూ ఇంతవరకు ఈ కార్యాలయంలో రిజిస్ట్రేషన్ నేను చేయలేదు.
నారాయణ మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు 1500 విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం. 5 నుండి 9 నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి 3000 రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. నెల్లూరు నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, నెల్లూరు.
Hi Nellore, please subscribe to N3 TV.